నెల్లూరు జిల్లా ఉదయగిరి ప్రభుత్వ హాస్పిటల్లో టీబీ పేషెంట్లకు పౌష్టికాహారాన్ని శనివారం వైద్యాధికారులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ డిఎంహెచ్‌వో డాక్టర్ ఖాదర్వల్లి మాట్లాడుతూ టీబీ, ఎయిడ్స్, లెప్రసీ రోగుల కోసం ల్యాబ్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రోజుకి కనీసం 10 మంది రోగులకు ల్యాబ్ టెస్ట్ చేసే విధంగా ఏర్పాటు చేశామని తెలిపారు. ఇంకా మెరుగైన వైద్యం అందించే విధంగా ఏర్పాటు చేయాలని తమ సిబ్బందిని కోరినట్టు చెప్పారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ నరసింహులు, నాగరాజు, గండిపాలెం పిహెచ్సి డాక్టర్ శివకల్పనారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేయడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి టీబీ పేషెంట్స్, అదేవిధంగా టీబీ పేషెంట్స్కి ఫుడ్ బాస్కెట్స్ డిస్ట్రిబ్యూషన్ అనేటువంటిది కూడా జరిగింది. తర్వాత ఇక్కడ ఈ ల్యాబ్ను కూడా మొత్తం పరిశీలించడం జరిగింది. సో మొత్తం ఇక్కడ డైలీ మినిమం మనకి ఒక 10 టెస్టుల వరకు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. అవి కూడా ఇంకా ఇంప్రూవ్ చేయవలసిందిగా కూడా నేను మా ఎస్టీఎస్ని, అదేవిధంగా ఎస్టీఎల్ఎస్ని, డాక్టర్ గారిని కూడా కోరడం అయింది. సో ఇక్కడ వర్క్ విషయంలో ఏ విధమైనటువంటిది ఇది లేకుండా క్లియర్గానే ఇక్కడ వర్క్ జరుగుతుంది. సో ఇంకా దీన్ని ఇంకా మనం ఉండేటువంటి పేషెంట్స్ని కూడా ఇంక్రీజ్ చేయాలి, ఇంకా ఏదైనా టెస్టులు కూడా ఇంప్రూవ్ చేయాలి అనేటువంటిది కూడా చెప్పడం జరిగింది. మనం ఎప్పుడైతే టెస్టులు ఇంక్రీజ్ చేస్తామో ఆటోమేటిక్గా మనకి ఈ నోటిఫికేషన్ రేటు కూడా పెరిగేదానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి, ఉదయగిరి పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి అంతా కూడా ఏరియానంతా కూడా జల్లెడబట్టి మనకి ఈ కేసెస్ని బాగా ఇంప్రూవ్ చేయవలసిందిగా నేను మా స్టాఫ్కి కూడా నేను చెప్పడం జరిగింది. Thank you.
Udayagiri CHC హాస్పిటల్కి డిటిసిఓ గారు విజిట్ చేయడం జరిగింది. సార్ మొత్తం చూసి మొత్తం పరిశీలించారు. అలాగే టీబీ పేషెంట్లకు అందరికీ ఫుడ్ బాస్కెట్స్ అన్నీ సప్లై చేశారు. ఇంకా కేసులు బాగా పెంచమని చెప్పారు, బాగా ఇంప్రూవ్ చేయమని చెప్పారు, బాగా జరుగుతుందని చెప్పారు. So thank you.
Shri Lalitha Rudra మహాయజ్ఞం October 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.